దేశవ్యాప్తంగా సమయం అనేదాన్ని వాస్తవానికి నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, రామ్జీ గౌతమ్ గారికి రెస్ట్ తీసుకోవడానికి సమయం లేదు. No time to take rest. ఈ విధంగా దేశవ్యాప్తంగా తిరుగుతూ ఈరోజు నేషనల్ కోఆర్డినేటర్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన నాయకులు రామ్జీ గౌతమ్ గారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాము మిత్రులారా అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, మహాపురుషులైనటువంటి సమాజ స్థాపన కోసం తన జీవితాన్నంతా త్యాగం చేసినటువంటి మహనీయులు మహాత్మా జ్యోతిబా పూలే. అదేవిధంగా తన బిడ్డలు చనిపోతున్నా, తన భార్య చనిపోయినా, తన ఆరోగ్యం చెడిపోయినా మన కోసమే బ్రతికినటువంటి బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, అదేవిధంగా ఈ దేశంలో బహుజన వర్గాలకు, ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు, ఈ దేశంలో ఉన్నటువంటి మాల మాదిగ ఎరుకుల యానాది సుగాలి సాకలి మంగలి కమ్మరి కుమ్మరి బోర్ల పాయ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు మనకొక జెండా, మనకొక అజెండా, మనకొక గుర్తు వచ్చినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారికి, ఈ దేశంలో ఉన్నటువంటి బహుజన వర్గాల కోసమే జీవితాన్నంతా కూడా త్యాగం చేస్తూ చాలా మంది మాట్లాడుతూ ఉంటారు బేన్ కుమారి మాయావతి గారి గురించి అనేక మంది మాటలు. కానీ మిత్రులారా, బేన్ కుమారి మాయావతి గారు చిటికేసి పిలిస్తే నరేంద్ర మోడీ పరిగెత్తుకుంటా వస్తాడు, రాహుల్ గాంధీ పరిగెత్తుకుంటా వస్తాడు. అలాంటి గొప్ప నాయకురాలు యొక్క లీడర్గా ఉన్నటువంటి మన నాయకురాలు బేన్ కుమారి మాయావతి గారికి జైభీములు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, పూర్వ డీజీపీ, ప్రస్తుత బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ పరంజోత్ సార్, మన పూర్ణచంద్రరావు గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షులు ప్రస్తుత కోఆర్డినేటర్ మన పరంజోత్ సార్ గారికి, మరొక్క మాజీ అధ్యక్షులు ప్రస్తుత జోనల్ కోఆర్డినేటర్ ఆర్జే మలికల్ గారికి, మరొక రాష్ట్ర మాజీ అధ్యక్షులు సంపదరావు గారికి, చిత్రసేన గారికి, జానకి ప్రసాద్ గారికి, ప్రకాష్ రావు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు పూజ్యులు నాకు చాలా ఆప్తులైనటువంటి పెద్దలు మన గురప్ప సార్ గారికి, అదేవిధంగా సత్యం సార్ గారికి, బతురు లక్ష్మణరావు గారికి, మన కాన్షీరామ్ గారితో పాటు జరిగినటువంటి నాయకులు మన అదేవిధంగా ఈనాటి సభాధ్యక్షులు పెద్దలు అన్న పుష్పరాజన్న గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రం నుంచి మన కోసం ప్రత్యేకంగా విచ్చేసినటువంటి అన్న పెద్దలు మన ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా రామచంద్ర గారు, దయానంద్ గారికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ఈరోజు బహుజన సమాజ్ పార్టీ మీకు ఒక మాట చెప్తాను మిత్రులారా.